సో చాలా మందికి ఏంటి అంటే ఒక ప్రాజెక్ట్ చూడాలంటే ఏదో వీకెండ్ సండే షాద్ నగర్ లేకపోతే సంగారెడ్డి శంషాబాద్ వెళ్ళొచ్చు చూసేయచ్చు అనుకుంటారు. ooty అనగానే వాళ్ళకి ఒక ఫియర్, అరే అక్కడ ఎవరు మనకి సేఫ్ ఏంటి, అసలు ఆ ప్రాజెక్ట్ చూడాలంటే ఎలాగా, రేపు మనం సేల్ చేసినాక మనకి సెక్యూరిటీ ఏంటి, ఇవన్నీ చాలా ఆలోచిస్తారు కదా. వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
సి ooty అనే market is a different segment అండి. హైదరాబాద్ మార్కెట్తో మనం కంపేర్ చేయలేము. First thing, that is a luxury market, okay? So ఇప్పుడు మీరు అన్నట్టు ఏదో వీక్ డేస్లో బ్రౌజ్ చేసుకున్నామా, వీకెండ్లో వెళ్ళామా, సైట్ చూసామా, అక్కడ టెంట్ వేస్తారు, బిర్యానీ పెడతారు, తినేసామా, వచ్చేసామా.
వెళ్ళొచ్చు.
ఆ trend, actually the trend is gone because అలా ఆలోచించే వాళ్ళు ooty వరకు రీచ్ అయితే అవ్వరు. So Ooty is for luxury segment. So అలాంటి వాళ్ళే మాకు ఫోన్ చేస్తారు. And when they call us also, మేము ఏంటంటే, we're not giving any site visits.
Okay.
Very frankly, ఎవరికైతే నచ్చుతుందో they come and they meet me at my office. మేము ఒకసారి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాం. వాళ్ళ ప్రొఫైల్ ఓకే అనిపిస్తే they book their tickets అండి.
Okay.
From Hyderabad, Coimbatore is the nearest airport for us. వాళ్ళు బుక్ చేస్తారు. They come on their own to Coimbatore.
Okay.
అక్కడ నుంచి I arrange a vehicle. My taxi will come, will pick them up. Site చూపెట్టేస్తారు.
Okay.
కొంతమంది సేమ్ డే రిటర్న్ అవుతారు, కొంతమంది ఫ్యామిలీస్తో వస్తారు.
Okay.
They stay one two days and then they go. కానీ కరెక్ట్గా నాకు ఇంతవరకు ఆల్ my customers, నేను ఇంతవరకు చేసిన దాంట్లో ఒక్క మనిషి కూడా సైట్కి వచ్చి రిటర్న్ వెళ్ళింది లేదు.
ఓకే.
ఓకే, జరిగింది వన్ టూ కేసెస్. జాలీగా అక్కడ వచ్చి నాకు ఫోన్ చేసి అక్కడ వెళ్ళి సైట్ చూసిన వాళ్ళు కాకుండా, only to see my project ఎవరైతే అక్కడికి వెళ్ళారో ఇంతవరకు ఒక్కటి కూడా కన్వర్ట్ అవ్వంది లేదు. హండ్రెడ్ Percent కన్వర్షనే అయ్యింది.
Okay. Okay.
Instead వచ్చిన వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్స్ని వాళ్ళకి కూడా ప్రపోజ్ చేసి, మేడం వాళ్ళకు కూడా ఒక హాఫ్ ఏకర్ కావాలి, వాళ్ళకు కూడా ఒక క్వార్టర్ ఏకర్ కావాలి అని వచ్చిన వాళ్ళే ఉన్నారు తప్ప, ఇంతవరకు నేను ఇంటరాక్ట్ అయ్యి కస్టమర్ అక్కడ వెళ్ళి చూసి నో చెప్పిన సెనారియో అయితే మాకు ఇంతవరకు జరగలేదు. And I don't know what is the future, but yes, మేము సైట్లోకి అంటే ఎయిర్పోర్ట్ నుంచి సైట్ వరకు అయితే మేము పికప్కి పర్సన్ని పంపిస్తాము.
Pickup.
Vehicle will go, taxi will go, will pick up, site చూపెడతాము. ఇంకా వాళ్ళ ఇష్టం అండి. Whatever they want to do, they want to stay or they want to go back, it's up to them.
Okay.
కాకపోతే బిఫోర్ సెండింగ్ దెమ్ మేము hundred percent we're giving them the complete picture about the price. ఎందుకంటే వాళ్ళకి కూడా, see, going to Coimbatore in a flight and coming back is not that easy.
Okay. Easy.
So we're giving them the correct picture. కొంతమంది ఏంటంటే ఏముందిలే మేడమే కదా, మనం తర్వాత నెగోషియేట్ చేద్దాం. But no, it's all completely fixed prices.
No.
ఎందుకంటే మా ప్రైజెస్ అప్రిషియేట్ చేసుకుంటూనే వెళ్తూ ఉంది.
Okay.
ఫిఫ్టీ నుంచి ఇప్పుడు ఫార్టీ నుంచి ఇప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ అయింది quarter acre.
Okay.
So it it keeps on increasing only. అక్కడ ఎక్కడ నెగోసియేషన్స్కి ఛాన్స్ లేదు. ఎందుకంటే simple logic, if I negotiate, అక్కడ ఒక స్పేస్ ఇచ్చాను అనుకోండి, I will have to compromise on the development.
అక్కడ నేను కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, which I do not want to do. ఎందుకంటే what ever we're doing, ఇది ఒక లైఫ్ టైం మేము చేస్తున్నాం, because I'm going to live in that community. So అక్కడ మేము కాంప్రమైజ్ అవ్వట్లేదు. So whoever wants to reach out to me, they can come to my office, they can meet me and then they can plan their arrangement.
Okay
Actually every fifteen days, ten డేస్కి నేను కూడా ట్రావెల్ చేస్తూనే ఉంటాను, వెళ్తాను, వన్ వీక్ ఉంటాను, మళ్ళీ వచ్చేస్తాను. So whenever I am there, they can come and visit. లేదు అంటే we have people over there who will show them the project. ఇంకా stay అంటారా, మాకు ఆల్రెడీ ఫార్మ్స్ కట్టాం మేము అక్కడ కొన్ని.
okay
వాళ్ళకి కన్వీనియంట్గా ఉంటే వాళ్ళ వన్ డే అక్కడ స్టే చేసుకోవచ్చు. లేదు అంటే they can find their accommodation near by, close by చాలా ఉన్నాయి మనకి properties. Yes.
okay okay So what is difference between Hyderabad real estate and Ooty real estate?
See, Hyderabad real estate is a realistic market. అంటే ఇప్పుడు నేను ఒక జాబ్ చేస్తున్నాను, ఒక లోన్ తీసుకున్నాను, ఒక ప్లాట్ కొనుక్కున్నాను, అది మా అమ్మాయికి మా అబ్బాయికి పనికొస్తుంది. So that is a kind of, I mean, thinking, way of thinking when people invest into Hyderabad. కానీ if you're talking about ooty project, I mean ooty లాంటి places, it could be Ooty, Goa, Dubai, so many other places are there.
Dubai.
టూరిజంకి చాలా స్కోప్ ఉంది. అలాంటి ప్లేసెస్లో ఇన్వెస్ట్మెంట్ అనేది it's luxury product. అది ఒక ఏజ్ తర్వాతనే పీపుల్ will think. ఇప్పుడు మీ ఏజ్లో కానీ ఆ, లేదంటే నా ఏజ్లో కానీ, if anybody wants to invest, first thought ఏంటంటే హైదరాబాద్లో ఫ్లాట్ కొనుక్కోవాలి, లేదంటే శ్రీశైలం హైవేలో ఒక ప్లాట్ కొనుక్కోవాలి, బెంగళూరు హైవేలో నేను ఆల్రెడీ ఒకటి కొనేసుకున్నాను.
Flat తీసు
That is the simple thought. అంటే that is simple man's thinking, common man thinking. కానీ అది ఒక స్టెప్ అహెడ్ వెళ్తే then you will understand. దానికి మళ్ళీ ఇంకొకటి ఉంది, you have to do a lot of market survey. ఆ మార్కెట్ సర్వే కూడా కరెక్ట్ వేలో చేస్తే ఆర్ఓఐ అనేది ఒకటి ఉంటుంది, అంటే return on your investment.
okay
ఇప్పుడు మీరు ఒక ప్లాట్ కొన్నారు, దాని మీద మీకు ఏం ఆదాయం వస్తుంది?
అవును, ఏం రాదు.
That yes, not every person thinks. Realistic ads చూస్తారు, ఫైవ్ ఇయర్స్లో ఫిఫ్టీన్ థౌసండ్ వెళ్తుంది, ట్వంటీ థౌసండ్ వెళ్తుంది, which is not realistic. నేను రియల్ ఎస్టేట్లోనే ఉన్నాను, నేను ఇప్పుడు కూడా ప్లాట్లు అమ్ముతున్నాను, ఇప్పుడు కూడా ఫ్లాట్లు అమ్ముతున్నాను, but I talk the facts.
అవును.
The other day Australia నుంచి ఒక క్లయింట్ కాల్ చేసి చెప్పారు, "Madam, I want to quit, is it the right time?" I said, "Quit, sir, ఎందుకంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మార్కెట్ ఇలానే ఉంటుంది, అప్రిసియేషన్ ఉండదు." Okay, I myself say that Hyderabad market will never die. కానీ అన్నిటికీ ఒక సైకిల్ ఉంటుంది. ఇప్పుడు మనం హైయెస్ట్ అప్రిసియేషన్ పాయింట్లో ఉన్నాం హైదరాబాద్లో. ఈ మార్కెట్ నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే హైదరాబాద్లో మిరాకిల్స్ అవ్వాలి.
ఓకే.
ఆ మిరాకిల్స్ ఇప్పుడు ప్రెసెంట్ గవర్నమెంట్లో అవ్వకపోవచ్చు. We cannot challenge that, we don't know. ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది, బట్ లాస్ట్ వన్ ఇయర్లో అయితే ఏమీ జరగలేదు and we don't know what is the future. So we talk facts to the people. So ఈ ఒక్క మార్కెట్కి ఆ ఒక్క మార్కెట్కి comparison is very different and not simple people cannot think over it. ఇప్పుడు ఇక్కడ ఒక ఫ్లాట్ ఉంది, ఒక ప్లాట్ ఉంది, నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆర్ఓఐ కావాలన్నప్పుడు then comes places like Ooty కానీ, దుబాయ్ కానీ, గోవాలో ఇన్వెస్ట్ చేయాలన్నా, you know these kind of places, ఎందుకంటే అక్కడ ఆర్ఓఐ is there. Me Property అక్కడ డెడ్ అవ్వదు.
okay.
మీరు ఒక కాటేజ్ కట్టుకుంటే మీకు మినిమంలో you are getting your money. That is a passive income. Salary కాకుండా నాకు ఒక ముప్పై నలభై వేలు నెలకు వస్తుంది అంటే, that is a passive income which is supporting the family, okay? ఆ ఒక థాట్ ఉండాలి. సో అది వే ఆఫ్ థింకింగ్ ఇన్వెస్టర్స్ మోడ్లో రావాలి అంటే వాళ్ళు కొంచెం ట్రావెల్ చేయాలి రియల్ ఎస్టేట్లో. ఒక రెండు మూడు ప్లాట్స్ కొన్నాక, ఇదేం కనపడట్లేదు నాకు ఇక్కడ అనుకున్నప్పుడు, they think about the next product that. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో there are n number of properties. హైదరాబాద్లో ఇన్ని కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళంతా సింపుల్ లాజిక్ అండి, ఫ్లాట్ అమ్ముతారు, ప్లాట్ అమ్ముతారు. Where is R O I? People ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఫామ్ హౌస్ కాన్సెప్ట్లో చాలా వచ్చాయి ప్రాజెక్ట్స్. కానీ one twenty one square yards, two fifty square yards farm హౌస్కి రేపు ఫ్యూచర్లో రీసేల్ ఉండదు. If you're buying a farm house, it should be properly in quarter acre, half acre. అలా ఉంటే ఏమవుతుంది అంటే, దానికి రేపు రీసేల్ చేయాలంటే ఒక వాల్యూ ఉంటుంది. ఈ two hundred three hundred square yards, he can never sell it.
Okay
So his his money is getting dead there. So ఆ ఒక యాంగిల్లో ఆలోచించకుండా నెక్స్ట్ లెవెల్ ఆలోచించే వాళ్ళకి ooty స్ట్రైక్ అవుతుంది.